అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియోలో అండి, నేను నా హెయిర్కి ఎలాంటి కేర్ తీసుకుంటాను, ఎలాంటి shampoos వాడతాను, అలాగే ఆయిల్స్ వాడతాను అనేది వివరంగా ఈ వీడియోలో చెప్తానండి. ఇంకా నేను చేసిన పొరపాట్ల వల్ల నా హెయిర్ ఎలా డ్యామేజ్ అయింది, ఎలా మళ్ళీ తిరిగి మామూలుగా చేసుకోగలిగాను అనేదంతా కూడా ఈ వీడియోలో చెప్తానన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్న కుంకుడుకాయలు చూశారు కదా, చిన్న సైజువి, అంటే పెద్దవి కూడా ఉంటాయి అన్నమాట. రౌండ్గా రెండు రకాలు ఉంటాయి కుంకుడుకాయలు. వాటిలో చిన్న సైజువి నేను తీసుకుంటాను. చిన్నప్పటి నుంచి కూడా అమ్మ మాకు ఊర్లో తోటలో చెట్టు ఉండేది, ఇలా చిన్న సైజు కాయలే కాసేదండి. వీటిని వాడటం అలవాటు. గుజ్జు కూడా బాగా వస్తుంది అనమాట ఇందులో జ్యూసు, మనకి నురగ కూడా బాగా వస్తుంది. ఇంకా వాటిని సీడ్స్తో సహా దంచి వేసేదనమాట అమ్మ. అలాగే దంచేసుకొని ఇంకా అందులో మందారాకులు వేస్తున్నాను. ఇక్కడ దాసానాకులు అంటారు కదా, మందారాకులు, ఇక్కడైతే దాసానాకులు అంటాంలేండి మేము. ఇంకా అందులో ఇలా రెండు స్పూన్ల వరకు మెంతులు కూడా వేస్తున్నాను. ఈ మెంతులు మందారాకులు ఏంటంటే మనకి కండిషనర్ లాగా పనిచేస్తాయండి. అచ్చంగా కుంకుడుకాయలు షాంపూని చేస్తే ఏమవుతుందంటే ఫ్రీజీగా అయిపోద్ది హెయిరు. ఇంకా అందుకనేసి మందారాకులు మెంతులు కూడా వేసేసి బాగా గుజ్జు తీసేసుకొని ఆ వాటర్తో హెడ్ బాత్ చేస్తే నీట్గా కొంచెం రఫ్నెస్ లేకుండా కాస్త స్మూత్నెస్తో వస్తాయి అన్నమాట హెయిర్ అనేది. అప్పట్లోనే మన పెద్దవాళ్ళు కండిషనర్ లాగా ఇవి పనిచేస్తాయి అనేసి ఉపయోగించే వాళ్ళేమో. అంటే వాళ్ళకి ఇప్పుడున్నంత టెక్నాలజీ లేకపోయినా అప్పట్లో వాళ్ళు ఉన్న వాటిల్లో ఏది వేస్తే బెస్ట్ చేసేవాళ్ళు కదా మన పెద్దవాళ్ళు. ఇంక ఇలా వాటర్ తీసుకున్నాను కదా, వీటిని ఒక ఒకసారి హెడ్ బాత్ చేసేసాక వాటర్తో కడిగేసుకున్నాక మళ్ళీ మిగిలిన పిప్పిలో ఇంకొంచెం వాటర్ వేసేసి ఆ పిప్పిలో కూడా గుజ్జు తీసేసుకొని సెకండ్ టైం చేసేసుకుంటాను. నీట్గా వచ్చేస్తుందండి హెయిరు. ఇట్లా చిన్నప్పటి నుంచి అమ్మ హ్యాండ్ ఓవర్లో ఉన్న రోజులు, అంటే మ్యారేజ్ అయ్యే వరకు కూడా ఇదే విధంగా ఇదే ప్రాసెస్ని ఫాలో అయ్యేదాన్ని. తర్వాత మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయాక కాస్త దూరంగా పిల్లలు పుట్టాక మెయిన్ పా బాబు పుట్టాక ఏమైందంటే, ఇక్కడైతే పల్లెల్లో పట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, అక్కడ పట్టుకునే వాళ్ళు లేక కాస్త నేను ఏ ఎలా పడితే అలా ఏ షాంపూ పడితే ఆ షాంపూ వాడానండి. చెప్తాను మళ్ళీ ఆ స్టోరీ. ఇక్కడైతే నేను పారాషూట్ ఆయిల్ చూపిస్తున్నాను కదా, ఈ పారాషూట్ ఆయిల్ కోకో ఓన్లీ కొబ్బరి నూనె ఒక్కటే అప్లై చేసుకున్నప్పుడు మాత్రం కుంకుడుగాయలతో తలస్నానం అనేది చేస్తాను. ఇంకా ఇక్కడ నేను ఓన్గా తయారు చేసుకుంటాను చూసారా, ఆముదం, కొబ్బరి నూనె, ఇంకా కొన్ని రకాల ఆకులు ఇవన్నీ వేసి కాచుకుంటానన్నమాట. ఆ ఆయిల్ పెట్టుకున్నప్పుడు మాత్రం ఇట్లా మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేస్తానండి. అంటే డవ్ కానీ, ప్యాంటీన్ కానీ, లారియల్ ఇవి ఉంటాయి కదా, ఇలాంటి వాటితోటే హెడ్ బాత్ చేస్తానన్నమాట. ఎందుకంటే ఆముదం చాలా జిడ్డుగా ఉంటుంది కదా, కుంకుడుగాయలతో చాలా లేట్ అయిపోద్ది. ఇంకా అందుకనేసి అట్లా ఆముదం పెట్టుకున్నప్పుడు మాత్రం షాంపూతో హెడ్ బాత్ చేస్తానన్నమాట. ఇంకా ఎప్పుడైనా సరే హెడ్ బాత్ చేసే ముందరండి ఏదో ఒక ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి తలకి. బాగా మర్దన చేసుకొని ఒక టూ త్రీ అవర్స్ పాటు నాననిచ్చి అప్పుడు హెడ్ బాత్ చేస్తానండి నేను. ఇంక ఇక్కడైతే నేను దోశలకి ఇడ్లీలకి నానబెట్టుకుంటున్నానండి. ఇక్కడ వేపాకులు కనిపిస్తున్నాయి కదా, బియ్యంలో నేను ఇట్లా వేపాకులు, కళ్ళుప్పు వేసి స్టోర్ చేసుకుంటానండి. పురుగే రాదనమాట ఇలా చేస్తే. లాస్ట్ వీడియోస్లో చూపించాను నేను వివరంగా. ఇవి వచ్చేసి రెడ్ రైస్ నాన్న పండిస్తారని చెప్పాను కదా, ఆ రెడ్ రైసు ఇంకా అన్నం అందరూ ఇంట్లో తినరు, ఆ అన్నం రూపంలో వండితే, అందుకని ఇలా దోశల రూపంలో వేసేస్తుంటాను. ఇంకా నేను ఇక్కడ ఒక కిలో బియ్యానికి ఒక పెద్ద గ్లాసు నిండా పావు కిలో కన్నా కాస్త ఎక్కువగా మినపప్పు నానబెట్టుకుంటున్నానండి. ఇంకా ఈ రూపంలో అయినా సరే రెడ్ రైస్ వెళ్తుంది కదా అనేసి. ఇక అందులోనే కొన్ని మెంతులు వేస్తాను, కొన్ని పచ్చెనపప్పు వేస్తాను. ఒకసారి మంచిగా వాష్ చేసేసి, అంటే పొట్టంతా పోయాక ఫ్రెష్ వాటర్తో నానబెట్టేసుకుంటాను. రెడ్ రైస్లో రెడ్గా వాటర్ వస్తాయి అన్నమాట. అవన్నీ నానిపోయాక కడ కడిగితే మొత్తం పోతుంది కదా, అందుకనేసి ముందే వాష్ చేసేసుకొని మంచి నీళ్ళలో నానబెట్టేసుకుంటాను అనమాట. ఇంక డైరెక్ట్గా గ్రైండ్ వేసేసుకోవడమే. ఇంకా నేను ఇందులో అటుకులు కూడా వేస్తానండి కొంచెం. ఇంకా అటుకులు కూడా వాష్ చేసి పెట్టుకుంటాను. ఇంకా మన హెయిర్ స్టోరీకి వెళ్ళిపోతే అయితే అప్పుడు ఏమైందంటే, ఇంకా బాబు పుట్టాక చాలా ఇబ్బంది అయ్యేది నాకు. ఇంకా ఈ కుంకుడుకాయలు కొట్టుకొని నానబెట్టుకొని ఇంకా పట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇంక నీ కాస్త టైం పట్టుద్ది కుంకుడుకాయల స్నానం అనేది. ఇంకా అందుకనేసి విసుగు పడిపోయి లాస్ట్కి ఏం చేశానంటే, ఇంకా ఇలా కష్టంగా ఉందమ్మా అంటే అమ్మ మొత్తం మిల్లు పట్టించి పౌడర్ రూపంలో పంపించింది. ఆ పౌడర్తో కూడా కొంచెం లేటుగానే అయ్యేదన్నమాట స్నానం, అది నురగ రావడం కొంచెం లేట్ అయ్యేది. ఇంకా పైగా ఏమయ్యేదంటే సరిగా ఆ పొడి మొత్తం తలలో ఉండిపోయి చుండ్రుగా మారిపోయేదన్నమాట. ఇంకా దానివల్ల ఫోర్ హెడ్ మొత్తం పింపుల్స్ వచ్చేసేది, సన్న పింపుల్స్. ఇంకా లాస్ట్కి విసుగొచ్చేసి ఇంకా షాంపూతో తలస్నానం చేయడం మొదలుపెట్టాను. తర్వాత కట్ చేస్తే ఇంకా ఊరెళ్ళినప్పుడు అమ్మ చూసి జుట్టుని ఆశ్చర్యపోయిందండి. మొత్తం ముందర వైపు అంతా బట్టపురులాగా వచ్చేసింది, మొత్తం హెయిర్ అంతా ఊడిపోయి చాలా సన్నగా వీక్గా అయిపోయింది అనమాట హెయిర్ మొత్తం. ఇంక మా అమ్మ తట్టుకోలేకపోయింది అప్పుడు. ఇంకా కానీ తప్పలేదు నాకు, ఇంకా పిల్లలతో అవన్నీ, బాబుతో మెయిన్, ఫస్ట్ బాబే అనమాట. ఇంకా చాలా కష్టంగా అనిపించేది అనమాట అప్పుడు చేసుకోవడం అనేది, పట్టుకోవడానికి ఎవరు ఉండరు కదా. ఇంకా అందువల్ల ఇంకా షాంపూతో చేసి జుట్టు అంతా డ్యామేజ్ అయిపోయింది. ఇంకా తర్వాత కాస్త వాళ్ళు పెద్ద అయ్యాక లేదు ఇంకా ఇంకా ఇలాగే వదిలేస్తే ఉన్నదంతా పోయేటట్టుందనేసి ఇంకా మళ్ళీ మళ్ళీ పాత పద్ధతిలో కనీసం నెలలో రెండు సార్లైనా సరే ఇలా కుంకుడుగాయలతో తలస్నానం చేయటం, ఇంకా అలాగే చేసే ముందర షాంపూతో అయినా సరే చేసే ముందర ఆయిల్స్ అప్లై చేసుకొని బాగా నాననిచ్చి చేయడం ఇలా అలవాటు చేసుకున్నానండి. చేసుకున్నాక చాలా వరకు మనకి రిజల్ట్ అనేది వచ్చింది. ముఖ్యంగా నేను ఆయిల్ కాచి చూపించాను కదా, ఆయిల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందండి మనకి. బేబీ హెయిర్ అనేది స్టార్ట్ అవుతుంది. తప్పకుండా మీరు ఆయిల్ కూడా ట్రై చేయండి ఒకసారి. ఇంకా ఈ స్టోరీ అంతా చెప్పే లోపల ఇక్కడ పిండిలు వేసేసుకున్నాను. పిండిలన్నీ రుబ్బేసుకొని కాస్త పెద్ద గిన్నెల్లో తీసి పెట్టుకుంటానమాట. మిగిలిన కొన్ని ఏమో తీ విడిగా పెట్టుకుంటానన్నమాట నెక్స్ట్ డేకి. ఇలా చిన్న గిన్నెల్లో తీసుకున్న పిండి వచ్చేసండి నైట్ అంతా బయట ఉంచేసుకుంటాను. ఇంకా పెద్ద గిన్నెల్లోవి రెండు గంటల సేపు బయట ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అంటే వన్ వీక్ వరకు ఉంచుకుంటాను కదా పిండిలు, అందుకు. ఇక నేను పిండిలు వేశాక చేసే ఫస్ట్ పని వెంటనే గ్రైండర్ కడిగేసుకుంటానండి. లేదంటే కాస్త బద్దకిచ్చేస్తే మాత్రం నెక్స్ట్ డే కడగడం చాలా కష్టమైపోద్ది అది. ఇక కడిగేసుకొని గట్టు అంతా తుడిచిపెట్టేసుకుంటాను. ఇక పిండిలు చూసారు కదా, నెక్స్ట్ డేకి చక్కగా పులిసాయి. ఇలా చేసుకుంటే దోశలు ఇడ్లీలు బాగొస్తాయి అన్నమాట. ఇక జుట్టు విషయానికి వస్తేనండి, ఇలా చేసుకుంటే చాలా పెద్ద హెయిర్ వచ్చేస్తుందని కాదండి, ఒక్కొక్కరి శరీర తత్వాన్ని బట్టి కొంతమందికి లాంగ్గా పెరుగుద్ది కానీ సన్నగా ఉంటుంది, కొంతమందికి అరమోర కన్నా ఎక్కువ ఎదగదు కానీ ఒత్తుగా మెండుగా ఉంటుంది జుట్టు అనేది. ఎలా ఉన్నా సరే, రెండు విధాల ఉన్నా సరే ఉన్న జుట్టుని కాపాడుకోవాలి అంటే మనం ఇలాంటి మెళుకువలు పాటిస్తూ కనీసం నెలకు రెండు సార్లైనా సరే కుంకుడుగాయల స్నానం చేయటం, కుంకుడుగాయలతో షాంపూతో చేస్తున్నా సరే తల స్నానానికి ముందర రెండు గంటల సేపు మనం ఏదో ఒక ఆయిల్ని అప్లై చేసుకోవటం, ఆ తర్వాత తలస్నానం చేయటం, వారంలో రెండుసార్లు హెడ్ బాత్ చేసుకోవటం, ఇవి కంపల్సరీగా చేసుకోవాలండి. లేదంటే స్కాల్ఫ్ డ్యామేజ్ అయ్యి జుట్టు ఊడిపోవటంతో పాటుగా మనకి ముఖాన పింపుల్స్ కూడా వస్తాయండి జుట్టులో ఉన్న మురికి వల్ల. ఇలా చేసుకుంటే చక్కగా మన జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది, మన ఫేస్ పైన పింపుల్స్ అనేవి కూడా రావన్నమాట. నేనైతే అలాగే చేసుకుంటూ ఉంటానండి. ఇక ఇక్కడ ఇడ్లీలు పెట్టాక చాలా సాఫ్ట్గా వచ్చే ఇడ్లీలు నేను ఒక మిన ఒకటి మినపప్పుకి మూడు చొప్పున రవ్వ వేసుకుంటాను. చాలా బాగా వస్తాయండి ఇడ్లీలు. అలాగే రెడ్ రైస్తో పిండితో దోశ కూడా మన నార్మల్ dosa pindi వస్తుంది అనమాట టేస్ట్ అనేది. ఇంకా అది కూడా చక్కగా బాగుంటుంది అనమాట. ఇడ్లీలోకి వచ్చేసి పల్లీల చట్నీ చేశాను, ఇక దోశకైతే కొబ్బరి చట్నీ చేశాను అనమాట. ఇక ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాతో కామెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఉంటానండి, thank you.